యమ నియమములు పాలించు యోగికి అవి సిద్ధించునట్లు తెలుసుకొనుటకు చిహ్నములు ఏంటివి? చూడండి, ఈ విధంగా యమ నియమాలు పాటించేటటువంటి యోగికి అవి సిద్ధించినాయని ఎలా తెలుసుకోవాలంటే దాని చిహ్నాలు ఏంటివంటే ఒకసారి వినండి. అహింసా ప్రతిష్టాయాం తత్సన్నిధౌ వైరత్యాగ. అహింసా ప్రతిష్టాయాం అంటే అహింస సిద్ధించినటువంటి తత్సన్నిధౌ యోగి సమీపంలో వైరత్యాగ సదా విరోధులైనటువంటి అహి నకలాదులను వైరముండదు. అంటే విరోధమున్నటువంటివి కూడా అక్కడ వైరాన్ని ప్రదర్శించవు. ఉదాహరణకు కుక్క పిల్లి వైరం ఉంటుంది, పిల్లి ఎలుక వైరం, ఇట్లాంటివి సింహము జింక ఇలాంటివి అన్నీ కూడా అక్కడ వైరమును ప్రదర్శించవు. అంటే అహింస సిద్ధించినటువంటి యోగి దగ్గర వాటిలో ఉన్న వైరం అంటే ఆ ద్వేషం కూడా దూరమవుతుంది అని తెలియజేస్తున్నాడు. విరోధ స్వభావములు గల జంతువులు సైతం కూడా అహింసను సాధించిన యోగి సమీపంలో తమ పారస్పరిక వైరమును విడుచును, ఒండరులను హింసింపనేరవని భావము. అవి ఒకటికొకటి హింసించుకోవంట, స్నేహపూర్వకంగా మెలుగుతుంటాయి. ఎక్కడ ఎవరు అహింసను పాటిస్తుంటారో అటువంటి వాళ్ళ వ్యక్తి సమీపములో నివసించేటటువంటి ఆ యొక్క జంతువులలో కూడా వైరం ఉండదు. చూడండి, ఎంత అహింస అంటే ఎంత గొప్పదో చూడండి. ఈ విధంగా అహింసను పాటించితే అతనికి ఎవరు శత్రువులు ఉండరు, అతని చుట్టూ కూడా ఎవరు కూడా ద్వేషం అనేదే లేకుండా పోతుంది. కాబట్టి అందరూ కూడా అహింసను పాటించాలి, అహింసను సిద్ధింపజేసుకోవాలి. అహింస సిద్ధించిందని మనం ఎలా తెలుసుకోవాలి అంటే మన చుట్టూ మనల్ని ద్వేషించే వాళ్ళు లేకుండా ఉండాలి. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి జంతువులలో కూడా ఆ వైరం అనేది పోతుంది అని చెప్పేసి అది మనకు చిహ్నము అని తెలియజేస్తున్నాడు పతంజలి మహర్షి. ఓం.